తిండి లేదు, ఏం లేదు. వారం రోజులు పది రోజులు రోడ్డు మీదే ఉండిపోయాం. మక్కోలు మేము చాలా ఇబ్బంది పడ్డాము. నేను తట్టుకోలేనని మక్కోలు కూడా నాకేం చెప్పలేదు. ఇట్లా చనిపోయాక తీసుకెళ్ళాక కూడా మా ఆయన దగ్గర కూడా నేను వెళ్ళాల. ఒక కలల కలలాగా భర్త నాతోనే ఉన్నాడు అన్నంత ఫీలింగ్లోనే మైండ్లోనే ఉండిపోయా. ఉండే కొద్దీ చిన్న పిల్లలు, ఈ పిల్లలు నేను ఎలా బతికించుకోవాలి, ఎలా నడుపుకోవాలి ఈ పిల్లల్ని అని చాలా బాధపడ్డా. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా పెంచాడు నా భర్త. ఏంటి తండ్రి ఏం కాదులే అన్నారు. తర్వాత మళ్ళీ నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఈయన మళ్ళీ పూజ ఇగ్గి పూ ఇగ్గి పూజలకు వెళ్ళి పూజలు చేసా మూడు సంవత్సరాలు. నా భర్త చనిపోయిన విషయంలో నేను ఉండే కొద్దీ నలిగిపోయి నలిగిపోయి నా భర్త ఊర్లోనే ఉన్నాడు అనుకొని నేను ఆ రోజు కన్నీళ్ళు కాసులో ఉండే కొద్దీ కుమిలిపోయి కుమిలిపోయి ఈ బిడ్డల్ని ఎట్ట పెంచాలి, ఏ రకంగా పెంచాలి, నాకు ఏముందయ్యా అండా దండ అనుకుంటే ఆ దేవుడే. దేవుని నామ స్తోత్రాలు, అయ్యగారికి వందనాలు, నాకు సాక్ష్యం చూసే వాళ్ళందరికీ వందనాలు. పేరు లలిత, నేను విజయవాడలో పుట్టాము. మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం. నేను లాస్ట్ ఆమెని. దేవుణ్ణి ఎరిగిన విషయం ఏంటంటే, ఫస్ట్ డెలివరీ అయినప్పుడు మా అమ్మాయి బేబీ పుట్టింది. పుట్టిన ఏమంటే బాగానే ఉంది పాప. పుట్టాక తర్వాత రెండో రోజు స్థానానికి తీసుకెళ్ళింది మా అక్క. తీసుకెళ్ళాక తల మీద ఏంటో ఇట్లా వచ్చేసింది పైకి. వచ్చేసినప్పుడు డాక్టర్ గారు ఏం పర్వాలేదులే అమ్మా, పోయిద్దిలే అన్నారు ఫస్ట్ రోజు. మళ్ళీ రెండో రోజు ఏడు రోజులు అక్కడే హాస్పిటల్లో ఉంచారు నన్ను పాపని. అమ్మ ఉండే కొద్దీ పాపకి చూస్తాం, తగ్గితే తగ్గింది, లేకపోతే లేదు, కొద్దిగా మైండ్ సరిగా ఉండదు, పెద్ద అయ్యే కొద్దీ జాగ్రత్త అన్నారు. నాకు చెప్పలేదు, నాకు పెద్ద ఆపరేషన్ అయిందని మా ఫ్యామిలీ మా అక్కలు నాకు చెప్పలే, నేను టెన్షన్ పడతానని. చెప్పపోతే అలాగే ఇంటికి తీసుకొచ్చాక అలాగే ఉంది. అయితే అమ్మగారు వచ్చారు మా ఇంటికి. వచ్చి ఏం కాదమ్మా, పిల్లకు తగ్గిపోయిద్ది, నువ్వు దేవుణ్ణి నమ్ముకో, ఇట్లాగ ఏడు వారాలు ఇంట్లో ప్రార్థన పెడతాను, ఏమి ఇబ్బంది లేదు, కూతురు తగ్గిపోయింది, సాక్ష్యం చెప్పాలమ్మా అంటే, మా ఆయన గారేమో ఎందుకు ప్రార్థన వద్దు ఏమొద్దు, మనం శివుడు పూజ చేస్తున్నాం, అవసరం లేదు, ప్రార్థనలు పెట్టొద్దు, కటనేయొద్దు ఎందుకు అని మా ఆయన గారు నా మీద గొడవ పెట్టుకున్నారు. అయినా సరే మాకు అమ్మగారు ప్రార్థన చేపి చేసి నూనె ఇస్తే ఆ నూనె ద్వారాగా మక్కోలు రోజు తల మీద వేసి ఇలా ప్రార్థన చేసుకుంటే ఇలా రుద్దోళ్ళు. నేను కూడా మామూలుగా ఉన్నప్పుడు ఇలా ప్రార్థన చేసుకుంటా మా ఆయనకి తెలియకుండా మా ఇంట్లో మా అక్కోళ్ళు మేము అలాగే చేసుకుంటుండేవాళ్ళం. చిన్న చిన్నగా దేవుడి శ్వాసంతో మేము చేసుకుంటూ చిన్న చిన్నగా తగ్గించాడు. చేసుకున్నప్పుడు అమ్మ అమ్మగారు వస్తూ ఉండేవాళ్ళు. ఒక్కొక్క వారం వచ్చి మా ఆయన లేనప్పుడు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళేది. వెళ్ళినప్పుడు సరే అమ్మ తగ్గిపోతుంది తగ్గిపోద్ది ఏం పర్వాలేదు అని నేను కూడా అనుకున్నాయా, నా కూతురికి తగ్గిపోవాలి, నేను చర్చికి వస్తా, మా ఆయనకి నచ్చ చెప్పుకుంటా అన్నాను. ఆయన ఆయన మూర్ఖత్వంతో అలాగే ఉన్నాడు. నాకు సరేలే అని అది తగ్గిపోయింది. దేవుడు డాక్టర్ కాడికి వెళ్ళాక అమ్మ బాగానే ఉందమ్మా, పర్వాలేదు, బేబీ మంచిగుంది, దగ్గదేమో తిక్కల పిల్ల అయిపోయిద్దేమో, మైండ్ సరిలేని పిల్ల అయిద్దేమో అనుకున్నాం అని డాక్టర్ ఆశ్చర్యపోయారు. బాగానే ఉంది, మంచిగా ఉంది. తర్వాత సంవత్సరం వెళ్ళాక మళ్ళీ డింగో జ్వరం వచ్చింది. రక్తకణాలు పడిపోయాయి, వైట్ రక్తకణాలు రెడ్డి పడిపోయాయి. పాపకి చాలా సీరియస్గా ఉంది. ఇంకా మా ఆయన నమ్మట్లేదు దేవుణ్ణి. నువ్వు రక్షణ తీసేసుకున్నావు, దేవుణ్ణి నమ్మేసుకున్నావు, మెక్కోలు మాటలు విన్నావు, ప్రార్థన అంటావు, పిల్లకి ఏమన్నా కావాలి నీ సంగతి చెప్తా అది ఇదని చాలా గొడవ చేసేసాడు. రోడ్డు మీద కూడా తిట్టేశాడు నన్ను. ఏం కాదులే మురళి ఆగన్న. ఐసీలోకి తీసుకెళ్ళారు పాపని. అమ్మ మీరు సంతకాలు చేయండి, ఇలాగా మీ చెప్పలేము అన్నట్టుగా మాట్లాడారు. అయితే మా అక్కలు కూడా ధైర్యంతో ఏం కాదు బాగానే ఉండిద్ది, నువ్వు ధైర్యంగా ఉన్నాను. నేనైతే పాపని ఐసీలో ఏడు రోజులు ఎనిమిది రోజులు ఏమో ఉంచారు. కానీ నేను పాప దగ్గరికి వెళ్ళలేదు, చూడలేదు, నేను భయం వేసి. అక్కోళ్ళు వెళ్తున్నారు, డాక్టర్ గారు పిలిచినప్పుడు కౌన్సిలింగ్ గిట్టా వాళ్ళే మాట్లాడి వస్తున్నారు. ఇంకా అవన్నీ టూపులు అవన్నీ ఉండిపోయినాయి. రోజు రోజు వెళ్తున్నారు కానీ అమ్మ పాప కళ్ళు తెరవట్లేదమ్మా, మరి మిమ్మల్ని గుర్తుపట్టిద్దో లేదో వెళ్ళండి అంటే, మా అక్కగారికి బాగా అలవాటు మా అమ్మాయి వెళ్తే బిందు రామ్మ ప్రార్థనకి వెళ్దాం బైబిల్ తీసుకున్నాను కానీ అప్పుడు కళ్ళు తెరిచి చూసింది. చూశాక డాక్టర్ గారండి మా అమ్మాయి మమ్మల్ని గుర్తుపెట్టింది అంటే పర్వాలేదమ్మా అయితే రెండు రోజులు అయ్యాక ఇంటికి పంపిస్తాం. అప్పుడు కూడా చాలా బాధపడ్డాను. ఏంటి ప్రభు మా ఆయన చూస్తేనేమో ఇలా రోడ్డు మీద తిట్టా తిడుతున్నాడు, పాప చూస్తేనేమో ఇలాగుంది, డబ్బులు లేని పరిస్థితి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు అడిగి ఒక లక్ష రూపాయల దగ్గర పెట్టుకొని రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకుంటున్నాం. తిండి లేదు ఏం లేదు. వారం రోజులు పది రోజులు రోడ్డు మీదే ఉండిపోయాం మక్కోలు మేము. చాలా ఇబ్బంది పడ్డాం. అప్పుడు పడ్డప్పుడు దేవుడు కార్యం చేశాడు. రెండు రోజులు పది రోజులు అయ్యాక గుర్తుపట్టింది. చర్చికి వెళ్దాం లేకమ్మ అనగానే లేచి రెండు చేతులు ఇచ్చింది. ఆ వైర్లు అవన్నీ పీకేసి ఇట్లా వచ్చి అప్పుడు ఇంకా మా డాక్టర్ గారికి వెళ్ళి చెప్పాక సరేలే అమ్మ మామూలు రూమ్లోకి షిఫ్ట్ చేసి తీసుకెళ్ళండి అమ్మా అని పంపించాడు. అంత కారణం చేశాడు పాప విషయంలో కూడా. అయ్యా నా బిడ్డ బతుకుతే నీ సేవ చేయాలి, నీ చిత్తంలో నడిపించుకోవాలి నా బిడ్డని, నీకే మరి నేను అప్పు చెప్తున్నాయా అని అనుకున్నా బిడ్డని.
పర్వాలే ఇప్పుడు బాగానే ఉంది, పాప మంచిగా ఉంది. తర్వాత పాప బాగున్నాక నాకు కూడా హెల్త్ బాగాలేదు, థైరాయిడ్ వచ్చి చాలా ఇబ్బంది పడ్డా. మరణ ఛాయల నుంచి నన్ను లేవనెత్తాడు దేవుడు. నేను చనిపోయే స్థితిలోకి వెళ్ళా, చాలా దీన స్థితిలోకి వెళ్ళా. అమ్మగారు వెళ్ళి కలిసి ఏంటమ్మా ఇలాగ అయిపోతున్నావు అంటే అమ్మగారు హాస్పిటల్ తీసుకెళ్ళింది. మాకు అడ్రస్ చెప్తే వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక బాగానే డాక్టర్ చూశాడు. దేవుడు కూడా అయ్యా నన్ను స్వస్థపరచు, నీ చిత్తంగా ఉండు, నీ సేవ చేస్తా, నీ నేను నీకు ఎక్కడ ఎలాగున్నాలో, నేను ఎలా ఉన్నానో, ఎట్లా మరణ ఛాయ నుంచి లేవనెత్తావో అలాగ నీ గురించి చెప్తానయ్యా అన్న. అప్పుడు బాగానే స్వస్థపరిచాడు, బాగానే ఉంది. అప్పుడు మా ఆయన నమ్మాడు. నమ్మాక నా ఎమ్మటి చర్చికి రాట్లా. రాకపోతే నేను వేరే కాడికి వెళ్తాను, వేరే కాడికి వెళ్ళు అది ఇది అని చెప్పాను. నమ్మాడు కానీ రాట్లా. పిల్ల గురించి స్వస్థపరిచాడు, నమ్మాడు, బాగానే నా వస్తున్నాడు కానీ వేరే కాడికి వెళ్తాను నువ్వు వెళ్ళాను. నా విషయంలో నా కూతురు విషయంలో మారాడు, అలా బాగానే ఉంది. ఆ తర్వాత హఠాత్తుగా చనిపోయాడు. పనికి వెళ్ళిపోయి చనిపోయాడు. చాలా అప్పులల్లో ఉన్నాం. నా కనీసం నా ఒంటి మీద చాలా అప్పులు, నువ్వు ముక్కు పుడక తప్ప ఏం లేదు అప్పుడు నా ఒంటి మీద. అలాంటి స్థితిలో వెళ్ళి అక్కడి నుంచి పని దగ్గర నుంచి కింద పడిపోయి చనిపోయి నేను తట్టుకోలేనని మా అక్కోళ్ళు కూడా నాకేం చెప్పలేదు. ఇట్లా చనిపోయాక తీసుకెళ్ళాక కూడా మా ఆయన దగ్గర కూడా నేను వెళ్ళాల. ఒక కల కలలాగా అనుకున్నా, ఏంటి బాబా నా భర్త నీ దూరం అయిపోయాడు, మరి చనిపోయిన అంటున్నారు, మా ఆయన అక్కడ ఉంటే నేను ఇంత దూరం ఉన్నా నాకు కన్నీళ్ళు కూడా రానిలా దేవుడు. మా ఆయన ఊరే వెళ్ళాడు, నా దగ్గరే ఉన్నాడు అనుకుంటున్నా నేను. అందరూ వచ్చి పలకరిస్తున్నా నేను ఏడవట్లేదు, ఎందుకంటే నా భర్త నాతోనే ఉన్నాడు అన్నంత ఫీలింగ్లోనే మైండ్లోనే ఉండిపోయా. ఉండే కొద్దీ చిన్న పిల్లలు, ఈ పిల్లలు నేను ఎలా బతికించుకోవాలి, ఎలా నడుపుకోవాలి ఈ పిల్లల్ని అని చాలా బాధపడ్డా. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా పెంచాడు నా భర్త, ఏంటి తండ్రి అని. అప్పుడు ఏం చేసిన అలాగా నేను మక్కువలమ్మటే పనికి వెళ్ళాను. బయట పనికి కూడా వెళ్ళి ఉన్న దాంట్లోనే సర్దుకుపోయి మక్కోళ్ళు కూడా ధైర్యం చెప్పారు, అమ్మా ఏం కాదులే అన్నారు. తర్వాత మళ్ళీ నేను వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మళ్ళీ పూజ ఇగ్గి పూ ఇగ్గి పూజలకు వెళ్ళి పూజలు చేశాను మూడు సంవత్సరాలు. చేశాక నాకు ఒంట్లో బాగోలే. బాగోనప్పుడు లక్ష రూపాయల దాకా పెట్టుకున్నా. మా అక్క వాళ్ళకి కూడా తెలియదు ఈ విషయం. అప్పు తెచ్చుకొని అక్కడెక్కడ అప్పులు తెచ్చుకొని మా అక్క వాళ్ళకి తెలియకుండానే మా ఫ్యామిలీకి తెలియకుండానే బయటికి వెళ్ళి చూపించుకున్నాక ఇది ఇది అన్నారు. అయ్యా నాకు ఏం వద్దు, ఇంకా నేను మందిరానికి వెళ్ళినప్పుడు అమ్మ వాక్యం ద్వారాగా నాతో అమ్మగారు మాట్లాడారు. ఒకప్పుడు నువ్వు మందిరం కడిగేదాని, ఒకప్పుడు బాత్రూమ్ కడిగేదాని, ఒకప్పుడు నీళ్ళు సిద్ధపరిచేదాని మందిరానికి వచ్చి నిన్ను దేవుడు వదిలేశాడు అనుకున్నావా? నువ్వు వదిలేస్తే దేవుడు వదిలేయడు, నిన్ను పట్టుకొని ఉన్నాడు అని అని వాక్యం ద్వారా మాట్లాడంగానే ఆ క్షణమే వచ్చి ఇంట్లో ఉన్న పుటాలు పారేసా. అక్క తీసేయంటే మా అక్క తీసేసింది. అప్పటి నుంచి ఇంకా అయ్యా చావైనా బతికైనా కష్టమైనా ఇంకా నువ్వే నాయన అన్న. ఇప్పుడు ప్రతి ఒక్క విషయం ఏది అవసరమైనా నా ఇంట్లో ఒక నూనె లేకపోయినా బియ్యం లేకపోయినా అయ్యా నాకు ఇది లేదు, ఇది కట్టుకోవాలయ్యా అనగానే నాకు అన్ని దేవుడే సిద్ధపడతాడు. నాకు ఇప్పుడు వరకు ఈ ఎదవరాల పక్షాన దేవుడే యజమాడి నాకు అన్ని సమస్తం సకలపరుస్తున్నాడు. ఈ రోజుకి నా భర్త చనిపోయి పది సంవత్సరాలు తలిగింది. కానీ నేను ఎవరిని మక్కువలను కూడా ఒక వంద రూపాయలు అడుక్కొని నేను తినలా. అట్లా నన్ను ఉంచలా దేవుడు, నన్ను అంత గొప్ప స్థాయిలో ఉంచాడు. దేవుడికి నేను ఏమి ఇచ్చినా నేను రుణం తీర్చలేను. నా చిన్న నా కొడుకును కూడా పనికి పెట్టుకున్న ఇంట్లో గడవక నేను పెట్టుకుంటే ఆడు ఐదు వేలు తెచ్చాడు. నా కొడుకు చదువు కూడా పాడు చేసి నేను పనికి పెట్టుకున్నప్పుడు చాలా బాధపడ్డాయా. నా కొడుకును పనికి పెట్టుకున్నా, నా కొడుకును చదివించుకోవాలని నేను ఎంతో గోజాడితే నేను అడిగింది నెరవేర్చి నా కొడుకుని మళ్ళీ నేను చదివించుకునేలాగా నన్ను ఉంచాడు దేవుడు. అలా గొప్పగా ఉంచాడు. ఏం పర్వాలేదు నాకు ఇప్పుడు మీకు సాక్ష్యం ఎంతో అనేకులకు ఉండాలి. కానీ నేను చనిపోయే స్థితిలో కూడా నన్ను లేవనెత్తాడు. నాకు బాగోనప్పుడు కూడా మా ఆయన అక్కడెక్కడ అప్పు తెచ్చి పెట్టాడు. కానీ చాలా మంచిగా చూసుకున్నాడు. దేవుణ్ణి ఎరిగి మా ఆయన చనిపోయాడు. తనకిష్టమైంది తీసుకెళ్ళావయ్యా, నీకు ఇష్టమైంది తీసుకెళ్ళావు, మరి నీ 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 నడకలోనే నీ నీ దాంట్లో నీలోనే నడవాలయ్యా నేనని. నేనైతే ఇప్పటికీ దేవుని మర్చిపోలేదు. నాకు దేవుడు మాత్రం ఎన్నో కార్యాలు చేశాడు, ఎంతో సాక్షిగా నన్ను నిలబెట్టాడు. నేను ఇంకా చెప్పాలనుకుంటా కానీ దేవుడి గురించి ఎంతో ఉంది ఆయన చేసింది. ఏది కావాలన్నా నేను ఆయన్నే అడుగుతా, నేను ఎవరిని అడగను. పలానా కాడికి అప్పుకి వెళ్ళాలన్నా మరి నాకు అప్పు కావాలన్నా దేవుడే నాకు సమకూరుతాడు. నా భర్త చనిపోయిన విషయంలో నేను ఉండే కొద్దీ నలిగిపోయి నలిగిపోయి నా భర్త ఊర్లోనే ఉన్నాడు అనుకొని నేను ఆ రోజు కన్నీళ్ళు కాసులో ఉండే కొద్దీ కుమిలిపోయి కుమిలిపోయి ఈ బిడ్డల్ని ఎట్ట పెంచాలి, ఏ రకంగా పెంచాలి, నాకు ఏముందయ్యా అండా దండ అనుకుంటే ఆ దేవుడే నాకు దారి చూపించాడు. నేను ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో చేస్తున్నా, నేను ఎంతో మందికి పెళ్ళిళ్ళు చేస్తున్నా, అందరూ శుభ్రంగా ఉంటున్నారు, ఏ కొదువు లేకుండా నేను చేసిన కాడల్లా అమ్మ మంచిగా ఉన్నారు, బాగుంటున్నారమ్మా, మా అమ్మాయికి చెయ్యి మా అబ్బాయి చెయ్యని చాలా మంది ఫోన్ చేయటం చేయటం దేవుడు ఏ కొదువు లేకుండా నాకు ఇల్లు ఇచ్చాడు. శుభ్రంగా హాయిగా సంతోషంగా ఉన్న నా బిడ్డ కూడా టెన్త్ క్లాస్లో పాస్ అయింది. ఇద్దరు చదివించుకునే శక్తిని ఇచ్చాడు. ఇంకా ఆయన మీద ఆయనతోనే జీవితం, ఆయనతోనే మా బతుకు అనుకొని అనుకుంటున్నాం. అందరికి వందనాలమ్మ.